Our chief guest, respected dignitaries, all the doctors, donors.
తెలుసుకుందాము. ముందుగా ఎల్వీ ప్రసాద్ ఐ ఇనిస్టిట్యూట్ విచ్చేసినటువంటి డాక్టర్ సుభద్ర గారు ఈ రోజు ముఖ్య అతిథిగా మనం
गाड़ी आप चलाते हो, आप स्कूटर चलाते हो या कार चलाते हो या जीप चलाते हो, तो आपकी car vision centers with vision technician. Can you raise your hand? All the vision technician village area में.
ప్రవీణ్ కుమార్ తన కర్తవ్యమే కాకుండా ఏ రోజైనా మనకు పేషెంట్ని హైదరాబాద్ తీసుకెళ్ళాలి అనుకున్నా కానీ తను 2 రోజులు కాదు, వారం రోజులు అక్కడే ఉండి ట్రీట్మెంట్ తీసుకుని వస్తారు. తర్వాత ఏ రోజు వరకు కూడా తను లీవ్ తీసుకున్నది లేదు.
వచ్చిన హైదరాబాద్ నుండి డాక్టర్స్కి, ఇక్కడ ఉన్న కన్సల్టెంట్స్కి, ఈ ల్యాండ్ డొనేషన్ చేసిన వాళ్ళకి అండ్ మరియు ఇక్కడ వచ్చిన అందరి స్టాఫ్కి మరియు విజిటర్స్కి హృదయపూర్వక నమస్కారం. ఈ యానివర్సరీ సెలబ్రేషన్ అంటే ఇది ఎల్వీ ప్రసాద్ అంటే చాలా గొప్పగా ఒక ఇన్స్టిట్యూషన్. ఎందుకంటే ఇప్పుడు ఐ అంటే ఒక పర్సన్కి ఇండిపెండెన్స్. I లేకుంటే మనం డిపెండెంట్ అవుతాము. ఐ ఉంటే ఇండిపెండెన్స్ మీకు వాళ్ళ అంటే హాస్పిటల్ వాళ్ళు డిగ్నిటీ ప్రొవైడ్ చేస్తారు, ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ ప్రొవైడ్ చేస్తారు. సో ఈ ఆప్థమాలజిస్ట్కి, డాక్టర్స్కి thank you so much. ఎందుకంటే మీరు ఉన్న వల్ల ఈ చాలా మంది ఇప్పుడు people they are able to see properly. ఇంకొక మన నేషనల్ గవర్నమెంట్ కూడా ఇది బ్లైండ్నెస్కి చాలా ప్రోగ్రామ్స్ తీసుకొచ్చింది, దానికి కూడా మీరు సపోర్ట్ చేస్తున్నారు. నేను నాకు ఇప్పుడు విన్నానంటే నాకు నా వాళ్ళు చెప్పారు దట్ ఇక్కడ ఎల్వీ ప్రసాద్ మన పోలీస్ వాళ్ళకి కూడా చాలా సపోర్ట్ చేస్తారు. ఇక్కడ అడ్మిన్ గారు కూడా చాలా స్టార్టింగ్ నుండి పోలీస్ ఫ్యామిలీస్కి అండ్ పోలీస్ వాళ్ళకి చాలా సపోర్ట్ చేస్తారు. So once again congratulations to all the doctors here and the LV Prasad Eye Institution for completing 37, 20 years of, sorry, 20 years in Adilabad center. Adilabad being the most farthest district from the Hyderabad center, ఇది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ప్లేస్. ఎందుకంటే ఇక్కడ నుండి జనాలు బయటకి పోవాలి, చాలా కష్టం ఉంటుంది. సో అప్పుడు 20 సంవత్సరం క్రింద ఎల్వి ప్రసాద్ డాక్టర్స్ ఆలోచించాలి, మళ్ళీ మరియు ఇక్కడ ఉన్న పర్సన్ ఎవరైనా డొనేట్ చేశారు వాళ్ళు ఆలోచించడం అంటే చాలా పెద్ద పెద్ద మాట. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తే అంత దూరం పోవాలి అవసరం ఉండదు. సో మళ్ళీ వాళ్ళకి కూడా మళ్ళీ కృతపూర్వకంగా ధన్యవాదాలు.